హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము, ఆశీర్వదించబడదాము. ఈ యొక్క పరిశుద్ధ దినమందు, ప్రభు దినమందు ఆయన సన్నిధిలో మనం అందరము కనబడి దీవించబడాలి అంటే ప్రియులారా, ఆయన మాటలను మనం వినాలి. రండి, నూట యాభై కీర్తన ఒకటో వచనం ఏమని తెలియచేస్తుంది? ఆయన పరిశుద్ధాలయమందు ఉన్న దేవుణ్ణి స్తుతించండి అంటున్నాడు. Psalms one fifty one, praise God in his sanctuary, praise him in his mighty firmament. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాలయమందుండు దేవుని స్తుతించండి అంటున్నాడు. అవునండి, మన దేవుడు పరిశుద్ధుడండి, మన దేవుడు పరిశుద్ధుడండి. ఇలాంటి దేవుడు ఇంకెవ్వరు కూడా లేరు. ఆయన holy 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 God, holy Bible మనకి ఉంది, హోలీ వర్డ్ మనకి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ యొక్క శాంక్చురీలో, ఆ పరిశుద్ధాలయం అందులో మనము ప్రభుని స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే, దేవుడు ఎక్కడ పడితే అక్కడే ఉన్నాడు కదా, ఎక్కడున్నా మన మాట వింటాడు కదా, మందిరాలకే వెళ్ళాలా అని అనిపిస్తూ ఉంటుంది. పిల్లరా, దేవుని యొక్క వాక్యం మనం చూస్తూ ఉంటే ఆయన పరిశుద్ధాలయమునందు దేవుణ్ణి స్తుతించండి అని చెప్తున్నప్పుడు ఆయన మాట మనం విని తీరాలి కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదో ఆన్లైన్లకే పరిమితమైపోవడం కాదు, కానీ ఏదో మనం వాక్యం వినబడుతుంది కదా అని సరిపెట్టుకోవడం కాదు. కానీ ప్రియులారా, నీకు బాధ ఉన్నా, కష్టం ఉన్నా, రోగం ఉన్నా ఆయన పరిశుద్ధ ఆలయమునందు నువ్వు కనబడితే అది పోతుంది. ప్రియులారా, ఉద్యోగాలకు వెళ్ళడానికి ఆ ఆరోగ్య విషయంలో ఎంతో శ్రద్ధ తీసుకుంటారు. ఒక మందు వేసుకుని వెళ్ళిపోతారు ప్రియులారా. మరి ఒక ట్యాబ్లెట్ వేసుకుని డ్యూటీలకు వెళ్తారు. మరి దేవుని సన్నిధానానికి రావడానికి ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. మన రెండు చేతుల భోజనం చేయగలుగుతున్నామంటే, ఈ లోక సుఖాలన్నీ కూడా, ఈ లోక భోగభాగ్యాలన్నీ కూడా అనుభవించగలుగుతున్నామంటే అది కేవలం ఆయన కృపానమా అన్న మాటను మాత్రము మరిచిపోతూ ఉంటారు. నిర్లక్ష్యం వహిస్తుంది. ఒక మాట చెప్పన, అపవాది యొక్క ప్లాన్స్ ఏమిటి అంటే నిన్ను ఆయన సన్నిధి నుంచి దూరం చేయటమేనండి. అందుకని ఈ లోక భాగ్యాలన్నిటినీ కూడా, ఈ లోక సుఖ సౌఖ్యాలన్నిటినీ కూడా చాలా మరి భూత అద్దంలో చూపిస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నువ్వు ఎలా ఉన్నావు?
ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నావు? దేవుని మందిరంలో కనపడటం కోసం సమయాన్ని ఎంతగా వెచ్చిస్తున్నావు? ఒకసారి మనం ఆలోచన చేయాలని చెప్పి మనవి చేస్తున్నాను. ఆయన పరిశుద్ధాలయం అందున్న దేవుడండి. ఆయన సన్నిధానానికి నీవు నేను వచ్చి తీరాలి అని చెప్పి మనవి చేస్తూ ఉన్నా. ఎక్కడున్న దేవుడు వింటాడని ఆ కాన్సెప్ట్ నుంచి మీరు బయటికి రావాలని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాను. ప్రభు నా మొర వింటున్నాడన్న సంగతిని కూడా మరి మనం వినాలి, జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మనల్ని చూస్తున్నాడన్న సంగతిని కూడా మర్చిపోకూడదు. మన హృదయ తలంపులన్నీ కూడా ఆయన ఎరిగి ఉన్నాడన్న సంగతిని మర్చిపోకూడదు. దేవుని మందిరంలో కనబడి ఆశీర్వదించబడాలని చెప్పేసి మన భక్ తన భక్తులందరికీ కూడా ఆయన విధించిన విధి ఇదే అని చెప్పేసి వాక్యంలో మనం చూపి చూస్తున్నాం. నిర్లక్ష్యం చేయొద్దండి ప్రియులారా. ప్రభు త్వరగా వచ్చేస్తూ ఉన్నారు. ఆయన పరిశుద్ధాలయమందు కూడా ఆయన స్తుతించండి, ఆశీర్వదించబడండి. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా నడిపించాలని చెప్పి, ఎవరైనా దేవుని సన్నిధానానికి రావడానికి నిర్లక్ష్యం వహిస్తుంటే ఒక మారు వారికి తలుపు తట్టి చెప్పండి, తప్పేమీ లేదు ప్రియులారా. ఒకవేళ వాళ్ళు అవమానపరుస్తారేమో, మాటిమాటికి మనల్ని బట్టి విసుగు చెందుతారేమో అని చెప్పేసి నువ్వేమీ భయపడవలసిన పని లేదు అని చెప్పి మనం చేస్తున్నాను. ఒక మంచి విషయానికి నిత్యరాజ్యంలో వారు నిత్యము కనబడడానికి నువ్వు ప్రయాసపడుతున్నావన్న సంగతి మరి వారు గుర్తించినా గుర్తించకపోయినా దేవాతి దేవుడు నిన్ను గుర్తిస్తాడన్న సంగతిని మరచిపోవద్దు ప్రియ దేవుని బిడ్డలారా. ప్రభుతో మనము ఏకీభవించుతామండి. మాటి మాటికి మరి జారిపోతున్న వారిని చేయి ఇచ్చి లేవనెత్తాలని చెప్పి మనవి చేస్తున్నాను. యెహోవా ఆయన పరిశుద్ధాలయమందు దేవుణ్ణి స్తుతించేటట్టుగా, ప్రతి మోకాలు ఆయన నామాన్ని వంగేటట్టుగా, ప్రతి నాలుక ఆయన స్తుతించేటట్టుగా మనము ప్రజలను పురుగొల్పాలి అని చెప్పి తెలియచేస్తున్నాను. అదే భాగంలో నీవు కూడా ఎల్లప్పుడూ మందిరంలో కనబడి ఆశీర్వదించబడండి. మీరు అనుకోవచ్చు ఇది మీ డ్యూటీ కాబట్టి మీరు ఇలాగే చెప్తారని. కాదు ప్రియులారా, ఇది ప్రతి మానవ కోటికి విధించిన విధి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. దేవుడే లేకుండా మనము లేము అండి ప్రియులారా. ఆయన మనలను ఆశీర్వదించకుండా మనం ఈ రోజుని ఇలాగున ఉండలేము. కాబట్టి ప్రియులారా, ఈ దినాన్ని మనము చూస్తూ ఉన్నామంటే ఆయన కృప మాత్రమే. ఎంతమంది ఈ రోజున చూడలేని వారు ఉన్నారండి. ఎన్ని విధాలుగా తన జీవితాలు నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఇంకా ఎన్నో ఆశలతో మరి భవిష్యత్తు కొరకు ఎదురు చూస్తున్న వారు, అకాల మరణాలు చెందిన వారు ఉన్నారు ప్రియులారా. ఈరోజు నిన్ను సజీవుడిగా ప్రభు ఉంచాడు అంటే దాని యొక్క సంకల్పం, ఆయన యొక్క సంకల్పం ఏదో ఉన్నదన్న సంగతిని మర్చిపోకుండా ఆయన సందులో కనబడి ఆశీర్వదించబడాలని చెప్పి ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి కృప చేత మిమ్మల్ని అందరినీ నడిపించి ఆశీర్వదించాలని మరి కోరుతున్నాను. ఆత్మదేవుని సహాయం మీకు నిండారులుగా కలుగును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నూట ఇరవై ఎనిమిదో కీర్తన రెండవ వచనము, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. దేవునికి మహిమ కలుగును గాక.
ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి. అవును ప్రభు, నువ్వు పరిశుద్ధాలయమందున్న దేవుడు, నిన్ను స్తుతించి కనపరచ, నీ మందిరంలో కనపడడానికి ప్రభా ఈ పరిశుద్ధ దినమందు, ప్రభు దినమందు ప్రభా, ఆదివారపు దినమందు నాయన ఆశీర్వదించబడే భాగ్యం దయచేయండి ప్రభా. ఎన్ని పనులున్నా పక్కన పెట్టి నాయన నీ సన్నిధిలో నాయన నిన్ను ఆరాధించే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు బిడ్డలను సమర్పిస్తూ ప్రభా నాయన ప్రతి విషయంలోనూ మీరే ముందు నడిపించండి. మీరే పోషకుడుగా ఉండండి, సంరక్షకుడుగా ఉండండి, ఆలోచనకర్తగా ఉండండి ప్రభా. ప్రయాణాల్లో పనుల్లో తోడుగా ఉండండి తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. ఈ లోక సంబంధమైన నాయన తండ్రి బాధ్యతల్లో ప్రభు, బరువుల్లో తండ్రి నాయన వాటిని నెరవేర్చడానికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించి నడిపించమని మా బిడ్డలందరినీ దీవిస్తున్నాం. పరమందుని ఆశీర్వదించండి. యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.